అందరికీ. ఇప్పుడు మళ్ళీ మనం ఒక మీషో నుంచి అయితే ఇంకొక ఆర్డర్ అయితే పెట్టినాం, అది కూడా వచ్చింది. ఇదైతే బెల్ట్లు 3 పీస్ వచ్చినాయి. ఇది ఆన్లైన్ పేమెంట్ అయితే 121 రుపీస్ పడ్డది నేను తీసుకున్నప్పుడు. ఆఫ్లైన్ అంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే 141 రుపీస్ వచ్చినాయి. ఇదైతే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టిన నేను. ఇవి ఇందులో అయితే 3 అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయి. నేను ఇంతకుముందు తీసుకున్నా. ఇవైతే మా తోటి కోడలు అయితే తీసుకున్నాను నేను, మా అక్క కోసం అయితే ఇవి ఆర్డర్ పెట్టిన నేను. ఇది చూడండి, 3 అయితే వచ్చినాయి. ఇది 1, ఇది 2, ఇది 3. ఇవైతే 3 వచ్చినాయి. ఇంతకుముందు నేను కూడా తీసుకున్నవి. చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. వర్త్ అసలు 141 రుపీస్ కంటే చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.